ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba అందరివాడు channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. ఫ్రెండ్స్, చూసే ముందు మీ అందరికీ ఒక ముఖ్యమైన మాట చెప్పాలండి. అదేంటంటే రేపు గురువారం కదా ఫ్రెండ్స్. రేపు మీ పేరు మీద, మీ కుటుంబ సభ్యుల పేరు మీద బాబాగారి గుళ్ళో అర్చన చేయించాలి. మీ బాధలు ఏదైతే ఉందో అవన్నీ కూడా బాబాగారి గుళ్ళో వేడుకోవడం అయితే జరుగుతుందండి. అలా దానికి మీరు ఏం చేయాలంటే మీ పేర్లు, మీ గోత్రం అన్నీ కూడా నాకు ఈ వీడియో కింద కామెంట్ ద్వారాగా తెలియచేయండి. మీ కోరిక ఏదైతే ఉందో అది కూడా కామెంట్ చేయండి. ఈరోజు సాయంత్రం లోపు కామెంట్ చేసిన వాళ్ళ పేర్లు మేము బాబాగారి గుళ్ళో పేరు మీద అర్చన చేయించడం జరుగుతుంది. ఆ వీడియో రేపు సాయంత్రం పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్. అందులో మీ పేర్లు అనేది ఖచ్చితంగా మీకు తెలుస్తుందండి. ఇంకా ఈ వీడియో అయితే లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. బిడ్డ, నీకు ఒక గొప్ప అదృష్టం రాబోతుంది బిడ్డ. అదృష్టం ఒకరి ద్వారాగా నీ దాకా రాబోతుంది. అది నువ్వు చేరుకోవాలి, అది నువ్వు అందుకోవాలి అంటే నేను చెప్పినట్టుగా నువ్వు చేసావంటే ఆ గొప్ప అదృష్టం అనేది నీ దాకా చేరుతుంది. నువ్వు కలలో కూడా ఊహించలేని విధంగా ఎంతో అదృష్టవంతురాలివి అవుతావు బిడ్డ. నువ్వు కోరుకున్నది తప్పకుండా జరగబోతుంది. నేను చెప్పినట్టుగా చేయి తల్లి. అదృష్టం ఎవరి నుంచి రాబోతుంది, ఎలా రాబోతుందో నేను చెప్తాను. శ్రద్ధగా, ఓర్పు, సహనంతో విను. అపనమ్మకంతో మాత్రం ఉండకు బిడ్డ. ఫ్రెండ్స్, విన్నారు కదండి. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో చూసారు కదండి. మనం వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. అదేంటంటే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. మన బాబా గారు చెప్తున్న సందేశం ఈరోజు మనకు ఒక గొప్ప అదృష్టం ఒక మనం అనుకోవచ్చండి. ఎందుకంటే మన బాబా గారు మనకి ఏంటంటే ఒక అదృష్టం అనేది ఒకరి నుంచి రాబోతుంది అని చెప్తున్నారండి. అది ఎవరి నుండి రాబోతుంది, ఎలా రాబోతుంది అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందామండి.
బిడ్డ, అదృష్టం అనేది నీ బంధువుల నుంచే రాబోతుంది. ఆ బంధువులు ఎవరో తెలుసా? నీ మిత్రులే. వాళ్ళు బంధువులు కాకుండా నీకు తల్లిలాగా తండ్రిలాగా నిన్ను ప్రేమగా ఆదరించే వాళ్ళే. వాళ్ళెవరో కూడా నీకు తెలుసు కదా బిడ్డ. నీ బంధువుల్లో నిన్ను నిండుగా ఇష్టపడి, నిన్ను నిండుగా ప్రేమించి, నిన్ను ఒక బిడ్డలాగా ఆదరించిన వాళ్ళు ఎవరో నీకు తెలుసు. వాళ్ళ నుండే నువ్వు అదృష్టం అనేది పొందబోతున్నావు బిడ్డ. ఎందుకంటే వాళ్ళ నుంచే అదృష్టం ఎందుకు నీకు రాబోతుందో తెలుసా? వాళ్ళకి నువ్వంటే ప్రాణం బిడ్డ. నువ్వు బాధ ఇప్పుడు పడుతూ ఉండగా వాళ్ళు అది చూడలేకపోతున్నారు. వాళ్ళు ఇంతకు ముందు నీ గురించి తప్పుగా అనుకున్నారు. వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకున్నారు కాబట్టి ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టంలోంచి నిన్ను బయటకు తీసుకురావాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు బిడ్డ. కాబట్టి వాళ్ళ నుండే నీకు గొప్ప అదృష్టం అనేది లభించబోతుంది. ఈ అవకాశం నువ్వు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకు. మధ్య మధ్యలో కొంతమంది నీకు చెప్తూ ఉంటారు, వాళ్ళంటే నీకు కిట్టదు కదా, నువ్వంటే వాళ్ళకి పడదు కదా, కానీ వాళ్ళ నుండి వచ్చిన సహాయం నువ్వు ఎలా పొందుతావు? నువ్వు ఇంకొక విధంగా ఏదైనా సరే సహాయం చేయడానికి ఎవరైనా ఉన్నారేమో చూసుకో, వీళ్ళు అనవసరం, వీళ్ళు నీకు ఎటువంటి సహాయం చెయ్యరు, అయినా ఇంతకుముందు వీళ్ళన్న మాటలన్నీ కూడా నువ్వు మర్చిపోయావా అని ఈ విధంగా నీకు చెప్తూ ఉంటారు బిడ్డ. ఇదేం కూడా నువ్వు పట్టించుకోకు. ఇది ఒక నీకు దురదృష్టం లాంటిది. నువ్వు వీళ్ళ మాటలు విన్నావు అంటే కనుక వచ్చిన అదృష్టం నువ్వు పోగొట్టుకునే అవకాశం ఉంది బిడ్డ. మధ్యలో వాళ్ళు ఇలా మాట్లాడుతూ ఉంటారు, అది ఏమాత్రం కూడా నీ జీవితానికి మంచిది కాదు. కాబట్టి ఇవి నేను చెప్పినట్టుగా చెయ్యు. ఈ మాటలు ఏం కూడా నువ్వు పట్టించుకోకు. నువ్వు ఇంతకుముందు గొడవ పడిన వాళ్ళే నుంచి నువ్వు సహాయం అయితే పొందబోతున్నావు బిడ్డ. అది ఏంటో తెలుసా? నువ్వేంటో, నీ మంచితనం ఏంటో వాళ్ళు తెలుసుకున్నారు అంతే. కానీ ఇప్పుడు వాళ్ళు నీ గురించి ఎటువంటి తప్పుగా మాట్లాడటం లేదు. కేవలం ఇప్పుడు నీ జీవితం బాగుండాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అదృష్టం అనేది ఏ రూపంలో అయినా సరే రావచ్చు, గుర్తుపెట్టుకో. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన సాయి మనకి ఇస్తున్న సందేశం. మన బాబా చెప్తున్నది ఏమిటంటే, ఇప్పుడు చూడండి, మన బంధువుల్లో మనకి చాలా మటుకు గొడవలు జరుగుతూ ఉంటాయి, కొన్ని కొన్ని సమస్యలు అంటూ కూడా. అప్పుడు ఏంటంటే మన సాయి చెప్తుంది ఏంటంటే, మనతో గొడవ పడిన వాళ్ళే, మనం అంటే నచ్చని వాళ్ళే ఇప్పుడు మనం బాగుండాలని కోరుకుంటున్నారని మన సాయి అయితే చెప్తున్నారండి. వాళ్ళ నుంచే ఒక గొప్ప అదృష్టం రాబోతుందని చెప్తున్నారు. అంటే మన సాయి ఇచ్చిన సందేశం ఏమిటంటే, ఇది ప్రతి ఒక్కరికి కూడా ఈ సాయి సందేశం అనేది అందుతుందండి. అది ఎలా అంటే, ఇప్పుడు ఉద్యోగం ప్రయత్నం చేసిన వాళ్ళకి అయినా సరే స్నేహితుల నుంచి, అంటే మీరు గొడవ పడిన బంధువుల నుంచి అయినా సరే మీరు కోరుకున్నట్టుగానే ఒక మంచి ఉద్యోగం గురించి కూడా వచ్చే అవకాశం ఉంటుందండి. ఒకవేళ ఆర్థిక ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి నుంచి అయితే బంధువుల నుంచి ధన లాభం అయితే కలగబోతుంది అని చెప్తున్నారండి. లేదు పెళ్లి సంబంధాల కోసం చూసే వాళ్ళ గురించి అయితే కనుక మీరు పెళ్లి సంబంధాలు మాట్లాడుకునే వాళ్ళు వద్దు అని ఇంతకు ముందు చెప్పిన వాళ్ళే మళ్ళీ మీ దగ్గరికి వెతుక్కుంటూ మిమ్మల్ని వచ్చే అవకాశం ఉందని మన సాయి అయితే ఈరోజు సందేశం అయితే చెప్తున్నారండి. అలాగే భార్యాభర్తల మధ్యన కొన్ని సమస్యలు అంటూ ఉంటాయి. దానికి కొంతమంది కారణం కూడా ఉంటారు. అది వాళ్ళు మీ విలువ తెలుసుకున్నారు. వాళ్ళ నుంచి మీ భార్యాభర్తల మధ్యన ఉన్న ఎటువంటి సమస్య అయినా కేవలం వారి నుంచే తొలగిపోతుందని మన సాయి అయితే చెప్తున్నారండి. మీరు ఎవరినైనా కనుక ఒకవేళ ప్రేమిస్తే కనుక ఆ వ్యక్తి మీకు దూరం అయిపోయారని చెప్పి బాధపడుతూ ఉన్న వాళ్ళకైతే మన సాయి ఇస్తున్న సందేశం ఏమిటి అంటే, మీ ఇద్దరిని విడదీసిన వాళ్ళ నుండే మీ ఇద్దరిని కలిపే అదృష్టం లభిస్తుంది అని చెప్తున్నారండి. మిమ్మల్ని ఎవరైతే విడదీశారో వాళ్ళకి మీ మీద అనేది మంచి మంచి అనేది ఏర్పడుతుంది అని చెప్తున్నారండి. వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుంటున్నారు. పాపం నేను వీళ్ళిద్దరిని విడదీయడం వల్ల వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు అని వాళ్ళ తప్పు వాళ్ళే తెలుసుకుంటున్నారు. ఎలా అయితే మిమ్మల్ని విడదీశారో అలాగే మళ్ళీ మీ ఇద్దరిని కలపడానికి వాళ్ళే ప్రయత్నిస్తారు అని మన బాబా అయితే చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.